Hi friends, welcome to achirecipes&vlogs. ఈ వీడియోలో వాడపల్లిలో astothara pooja ఎలా చేయించుకోవాలి, ఏం కావాలి అనేది నేను చెప్పేస్తాను. అయితే మనం 7 వారాలు పూర్తి చేస్తాం కదా, 7 వారాలు పూర్తయిన తర్వాత astothara pooja చేయించుకుంటేనే మనం 7 వారాలు చేసిన ఫలితం అనేది ఉంటుంది. దీనికి మనం టికెట్స్ తీసుకోవాలి. ఎప్పుడు అంటే మన 7వ వారం అయిన తర్వాత ఆ సాటర్డేనే మనకి అక్కడే గుడి లోపలే చేస్తారు టికెట్. అయితే ఈ astothara pooja Sunday to Friday ఉంటుంది. సాటర్డే మనం ప్రదక్షిణ చేసే జనం ఉంటారు కాబట్టి ఆ రోజు అష్టోత్తర పూజలు అనేవి ఉండవు. దీనికి కావాల్సినవి ఏమిటంటే మనం స్వయం పాకం తీసుకువెళ్ళాలి. బియ్యం, తోటకూర, ఆనపకాయ ముక్క, అరటికాయలు, బెండకాయలు, టొమాటోసు, బెల్లం, పెసరపప్పు, అలాగే చింతపండు, ఎండుమిర్చి, వంకాయలు, అలా మన ఇష్టం ఏవైనా కూడా తీసుకువెళ్ళచ్చు. అయితే అక్కడ కూడా అమ్ముతారు స్వయం పాకం అనేది మనం తీసుకువెళ్ళకపోతే. కానీ అక్కడ అమ్మే స్వయం పాకంలో బియ్యం, ఒక 4 బెండకాయలు, ఒక 3 వంకాయలు, ఆ 2 టమాటోసు ఇవే ఉంటున్నాయి. ఇంకా దాంట్లో అయితే ఏమీ ఉండట్లేదు. మన స్వయం పాకం అనేది పూర్తిగా ఇవ్వాలి కదా, బెల్లం పెసరపప్పుతో సహా ఇవ్వాలి. అందుకు అక్కడ అరటికాయ కూడా ఒకటి వేస్తున్నట్టున్నారు అంతే. మనం ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళినట్లయితే అన్నీ కూడా తీసుకువెళ్ళచ్చు కదా. వీటితో పాటు స్వయం పాకంతో పాటు మనం తులసిమాల, 2 కొబ్బరికాయలు, కుంకుమ, పసుపు, అగరొత్తులు, తమలపాకులు, అరటిపళ్ళు ఇవన్నీ కూడా అక్కడ కొనుక్కోవచ్చు, ప్రాబ్లం లేదు. వాళ్ళు సెట్ ఇచ్చేస్తారు కవరు, అక్కడ కొనుక్కోవచ్చు. ఒక్క స్వయం పాకమే పూర్తిగా ఉండట్లేదు. బియ్యము ఇలా కూరగాయలు ఒక 3 రకాలు ఉంటున్నాయి అంతే. ఇక బెల్లం అని, చింతపండు అని, తోటకూర కట్ట ఏమీ ఉండట్లేదు కాబట్టి నేను ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్తున్నాను. లేదా మనం కొన్ని కూరగాయలు తీసుకుని వెళ్ళి ఇంటి దగ్గర నుంచి అక్కడ బియ్యం అది ఇస్తున్నారు కదా, ఆ స్వయం పాకం కొనేసుకుంటే ఇవి అవి యాడ్ చేసేసుకోవచ్చు. మనకి 2 కొబ్బరికాయలు, తులసిమాల, పసుపు, కుంకుమ, అగరత్తు ఆ సెట్టు, అలాగే అక్కడ తీసుకున్న స్వయం పాకం సెట్టు కలిపి 150 రూపీస్ అవుతుంది. మనం స్వయం పాకం వద్దు ఇంట్లోంచే తీసుకువెళ్ళాము, ఓన్లీ కొబ్బరికాయల సెట్టే కావాలి అంటే 100 రూపీస్ తీసుకుంటున్నారు. ఇక్కడ ఆల్రెడీ ఆన్లైన్లో టికెట్ అయితే మేము చేయించుకున్నాం కదా. ఇప్పుడు ఒక పావు గంట ముందే వెళ్ళి టికెట్ తీసుకుంటున్నాము. అంటే మనకి సండే టు ఫ్రైడే మార్నింగ్ 6కి 6 to 7 ఒక బ్యాచ్, 7 to 8 ఒక బ్యాచ్, 8 to 9 ఒక బ్యాచ్, 9 to 10 ఒక బ్యాచ్, అంతే క్లోజ్. అక్కడ వరకు మనం చేయించుకోవాలి. మనకి ఏ టైం కావాలనేది ఆ టైంకి చేయించుకోవచ్చు. మార్నింగ్ 6కే కావాలి అంటే 6కే చేయించుకోవచ్చు, లేదా 7కి, అలా మన ఇష్టము. ఇక్కడ astothara pooja అయితే జరుగుతుంది. మనం ఏమీ చేయక్కర్లేదు. ఇప్పుడు సత్యనారాయణ వ్రతంలో కూర్చుని మనం చేసుకున్నట్టు ఏమీ అవసరం లేదు. అన్నీ కూడా ఇక్కడ తీసుకువెళ్ళాలి. అయితే కొబ్బరికాయలు తీసుకుంటాం కదా, అది కొబ్బరికాయలు వెళ్ళేటప్పుడే మనం బయట కొట్టుకుని వెళ్ళిపోవాలి. 2 కొబ్బరికాయలు కొడితే 4 చెక్కలు లోపల తీసుకువెళ్ళాలి. ఒక కొబ్బరికాయ కొడితే 2 చెక్కలు లోపల తీసుకువెళ్ళాలి. బయట ఒక చెక్క వదిలేయటం అలా చేయకూడదు. ఎందుకంటే పూజ అంతా చేసిన తర్వాత మనకి 2 కొబ్బరికాయలు పట్టుకెళ్తే 2 చెక్కలు ఇస్తారు, ఒక కొబ్బరికాయ పట్టుకెళ్తే ఒక చెక్క ఇస్తారు. అక్కడ పూజ చేసిన చెక్క ఇస్తారు కాబట్టి మనం బయట వదలవలసిన అవసరం లేదు. అన్నీ వాళ్ళే చేస్తారు. మన పట్టుకెళ్ళిన తులసిమాల, పువ్వులు, అలాగే తమలపాకులు, ఈ పూజా సామాగ్రి అంతా ఒక్కొక్కటిగా తీసుకుంటారు మన దగ్గర. మనం కూర్చుని గోవిందనామస్మరణ చేసుకుంటే సరిపోతుంది, వాళ్ళే చేస్తారు. ఈ టికెట్ చేయించుకున్నప్పుడు మనం వాళ్ళకి ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పాలి, మన పేర్లు చెప్పాలి, మన గోత్రం ఏంటో చెప్పాలి. అలాగే మాకు పలానా రోజు పలానా టైంకి అష్టోత్తర పూజకి టికెట్ కావాలి అని అడిగితే ఆ టైంకి చేస్తారు. అంటే సపోజ్ సండే అనుకోండి, సండే మార్నింగ్ 6కి కావాలి అంటే సండే మార్నింగ్ 6కి వాళ్ళు చేస్తారు. అప్పుడు మనం ఒక పావు గంట ముందు వెళ్ళి అక్కడ టికెట్ తీసుకుని వెళ్ళాలి. వెళ్ళి astothara pooja చేయించుకున్న తర్వాత ఇక్కడ మనం స్వయం పాకం అన్నీ పంతులు గారికి ఇచ్చేసి గోవు ఉంటుంది, గోవుకి దండం పెట్టుకుని 3 ప్రదక్షిణాలు చేయాలి. అప్పుడు మన దగ్గర టికెట్ ఉంటుంది కదా, ఆ టికెట్ తోటి ఒక ఇద్దరు అయితే దర్శనానికి వెళ్ళొచ్చు. ఆ టికెట్ తీసుకుని దర్శనానికి వెళ్ళాలి. మనం ప్రదక్షిణాలు చేసినప్పుడు చుట్టూ షాప్స్ ఉంటాయి కదా, ఆ షాప్లోనే చేస్తూ ఉంటారు ఈ టికెట్స్ అనేవి. మనం అక్కడ చేయించుకోవచ్చు. అక్కడ చేయించుకుని ఏ రోజు వచ్చిందో ఆ రోజు ఒక పావు గంట ముందు అయితే మనం అక్కడ ఉండి ఆ టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. మనం టికెట్ చేయించుకున్నప్పుడే గోత్రనామాలు పేర్లు చెప్తాం కాబట్టి పంతులు గారు అక్కడ పూజ చేసినప్పుడు మన గోత్రనామాలు పేర్లు కూడా చదువుతూ ఉంటారు. అయితే మనం తీసుకువెళ్ళిన పూజా సామాగ్రి అంతా దేవుడి దగ్గర పెట్టి పూజ అనేది చేస్తారు, కొబ్బరి చెక్కలతో సహా. పూజ అంతా ఒక 1 అవర్ టైం పడుతుంది అంతే. 6కి వెళ్తే మనం 7కి అవుతుంది, 7 అయితే 8, అలా 1 అవర్ టైం మాత్రమే పడుతుంది. ఈ astothara pooja అనేది మనం కంపల్సరీ చేయించుకోవాలి. మనకి సండే కుదరకపోతే మండే, ట్యూస్డే, ఫ్రైడే వరకు మనకు టైం ఉంటుంది, పర్వాలేదు. ఏ టైంలో ఏ డే ఏ టైంకి చేయించుకోవాలో ఆ టైంకి మనం అక్కడే టికెట్ సాటర్డే చేయించేసుకున్నామంటే ఇంక మళ్ళీ వచ్చి చేయించుకోవాలి అనే ఇబ్బంది అయితే ఉండదు. కాబట్టి అక్కడ ఉన్న షాప్స్లోనే మనకి చేస్తూ ఉంటారు. ఆ పక్కన ఎవరినైనా తెలియకపోతే ఎక్కడ చేస్తారో అని అడిగి అక్కడైతే టికెట్ చేయించేసుకోవచ్చు. అయితే ఈ టికెట్ 150 రూపీస్. వాళ్ళు చేసినందుకు ఒక 20 రూపీస్ ఇవ్వాలి. మనం 170 రూపీస్ ఇస్తే ఆ టికెట్ అనేది చేస్తారు. ఒక టికెట్ మీద ఇద్దరు కూర్చోవచ్చు. సపోజు మీరు ఒక్కరే 7 వారాలు 7 ప్రదక్షిణలు చేశారనుకోండి, అష్టోత్తర పూజకి మీరు మీ వారు కూర్చోవచ్చు, లేదా మీ వారు చేస్తే అష్టోత్తర పూజకి మీ వారు మీరు కూర్చోవచ్చు. అలా ఇద్దరు కూర్చోవచ్చు. మనం ప్రదక్షిణలు మనమే చేసాం కదా, మనం ఒక్కళ్ళమే కూర్చోవాలా అని రూల్ ఏమీ లేదు. నేను ఒక్కదాన్నే చేశాను. అలా ఈ ప్రదక్షిణాలు అనేవి 7 వారాలు అష్టోత్తర పూజలో నేను మా వారు కూర్చున్నాము, అలా కూర్చోవచ్చు. ఈ 7 వారాలు 7 ప్రదక్షిణలు పిల్లలు చేశారనుకోండి, అష్టోత్తర పూజకి వాళ్ళతో పాటు మనం తోడుగా వెళ్ళి కూర్చోవచ్చు. ఒక టికెట్కి ఇద్దరు కూర్చోవచ్చు కాబట్టి వెళ్ళొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ astothara pooja video మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.